Hello friends, welcome back to our channel. చాలామంది ఈజీగా డబ్బులు సంపాదించాలని ఆన్లైన్లో అనేక మార్గాలు వెతుకుతూ ఉంటారు. అవేవి అవసరం లేకుండా ఓ చిన్న పని చేస్తే సరిపోతుంది. కేవలం ఒక 2 రూపాయల కాయిన్ ఉంటే సరిపోతుంది, మీరే లక్షాధికారి అయిపోవచ్చు. అంత ఈజీనా అని అనుకుంటున్నారా? అవును, మీరు చదివింది నిజంగా నిజం. మరోసారి చెప్పింది అదే, 2 రూపాయలతో 5 లక్షలు రూపాయలు జేబులో వేసుకోవచ్చు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆ మధ్య ఓల్డ్ is gold అని సోషల్ మీడియాలో తెగ పోస్టులు పెట్టారు కదా, ఇది అలాంటిదే అనుకోండి. ఏదైనా పురాతన వస్తువు అయితే దానికి మార్కెట్లో ఎలాంటి రేటు ఉంటుందో మీకు తెలిసిందే. విదేశాల్లో అయితే కోట్లు పెట్టి కూడా కొనేసుకుంటారు. ఇప్పుడు ఆ ఓల్డ్ is gold లిస్ట్లోకి మన 2 రూపాయల కాయిన్ కూడా చేరింది. అది ఎలా అంటారా? ఈ కాయిన్స్ను మార్కెట్లో పెట్టి అమ్మడం ద్వారా డబ్బులు ఎక్కువ మొత్తంలో వస్తున్నాయి. కొద్ది సంవత్సరాల నుంచి 2 రూపాయల కాయిన్స్ ఆర్బీఐ ముద్రించడం లేదన్న విషయం మనకు తెలిసిందే. ప్రస్తుతానికి ఉన్న 2 రూపాయల బిళ్ళలు మాత్రమే చలామణిలో ఉంటున్నాయి. ప్రస్తుతం మీరు జాక్పాట్ కొట్టేయాలి అంటే ఈ 2 రూపాయల కాయిన్స్ 1994, 1995, 1997, 2000 సిరీస్వి మాత్రమే ఉండాలి. ఈ సిరీస్ కాయిన్స్ మీ దగ్గర ఉంటే లక్షలు మీవే. అలాంటి అరుదైన కాయిన్స్కు మీరు ఓనర్ అయితే 5 లక్షల యజమాని మీరే. చేయాల్సిందల్లా క్వికర్ వెబ్సైట్లో రిజిస్టర్ అవ్వాలి. ఇందుకు గాను మీ అడ్రస్, ఫోన్ నెంబర్, మీ ఈమెయిల్ అడ్రస్, ఇతర డీటెయిల్స్ ఇస్తే సరిపోతుంది. ఆన్లైన్లో అమ్మకానికి పెట్టే ముందు 2 రూపాయల కాయిన్ ఫోటోను తీసి పెట్టాల్సి ఉంటుంది. ఒకవేళ కస్టమర్కు నచ్చినట్లయితే మిమ్మల్ని కాంటాక్ట్ చేసి మరీ డబ్బులు చెల్లించి 2 రూపాయల కాయిన్స్ తీసుకుంటారు. ఆ సమయంలో మీరు పేమెంట్ గురించి మాట్లాడుకోవచ్చు. ఇంకేంటి ఆలస్యం, ఈ 2 రూపాయల కోసం వెతికేయండి. అమ్మమ్మ దగ్గరనో తాతయ్య దగ్గరనో ఉండి ఉంటాయి, ఓసారి ఆరా తీసేయండి. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి బిళ్ళలను అమ్మి డబ్బు సంపాదించినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.